అందరికీ నమస్కారం అండి. ఈరోజు కథ ఒసేయ్ శ్వేత, ఎక్కడ చచ్చావే? నేనొచ్చి 2 నిమిషాలు అయ్యింది. ఆఫీస్ నుంచి వచ్చిన మొగుడికి కాసిన్ని మంచినీళ్ళైనా తగలేద్దామని ఇంగిత జ్ఞానం ఉండక్కర్లే. మీ పుట్టింటి వాళ్ళు నీకు మొగుడిని ఎలా గౌరవించాలి అనేది కూడా నేర్పించలేదా? డిగ్రీలకు డిగ్రీలు చదివేము అంటూ వచ్చేస్తారు, ఎవరిని ఉద్ధరించడానికో మరి అంటూ ఉరుములేని పిడుగులా సాగిపోతున్న భర్త రాజారాం తిట్ల ప్రవాహానికి అడ్డుకట్ట వేస్తూ శ్వేత మంచినీళ్ళు గ్లాసుతో అతని ముందుకు వచ్చింది. కళ్ళల్లోంచి బయటికి రాబోతున్న కన్నీటిని ఆపుకుంటూ నీళ్ల గ్లాస్ అతని చేతికిచ్చి వంటింట్లోకి వెళ్ళిపోయింది. అంతా నా కర్మ, ఇది ఒక మూగముద్దులో ఎలాంటి రెస్పాన్సు ఉండదు, ఎప్పుడు చూడు ఏడుపు మొహం వేసుకుని ఉంటుంది అని మనసులో అనుకుంటూ తినడానికి ఏమైనా తగలేవే నాకు అంటూ గట్టిగా అరిచాడు. వంటింట్లో ఉన్న శ్వేత హడలిపోతూ ఇదిగో తెస్తున్నానండి అంటూ అప్పుడే వేడివేడిగా చేసిన పకోడీలను ప్లేట్లో వేసుకుని తీసుకెళ్లి అతని ముందు టీపాయ్ మీద పెట్టింది. ఇంత వేడిగా తీసుకొచ్చి నా ముఖాన కొట్టకపోతే కాస్త చల్లారబెట్టి చావచ్చుగా అంటూ మళ్ళీ తిట్లదండకం అందుకున్నాడు. శ్వేత అతని మాటలకు వణికిపోతూ వంటింట్లోనే ఉండిపోయింది నిశ్శబ్దంగా ఏడ్చుకుంటూ. రాజారాం శ్వేతకి పెళ్ళయ్యి ముచ్చటగా 3 ఏళ్ళు అవుతుంది. అతనికి కోపం చాలా ఎక్కువ. పెళ్ళి అయిన దగ్గర నుంచి ఇదే వరుస. ఎప్పుడు చూడు భార్యను తిడుతూనే ఉంటాడు. భార్య అంటే అతని దృష్టిలో ఒక బానిస. అతను చెప్పిన పనల్లా చేస్తూ అతని అవసరాలన్నీ తీరుస్తూ కుక్కుని పేనులాగా పడి ఉండాలి. ఇంకా పాతకాలం పద్ధతుల్లోనే మూర్ఖంగానే అతని ఆలోచనలు పనులు ఉన్నాయి తప్ప చదువుకున్నవాడు, సమాజంలో బతుకుతున్నవాడు అయినా అతని ఆలోచనలో మార్పు ఇంకా రాలేదు. శ్వేత అసలే చాలా నెమ్మదిస్తురాలు. ఆమె మెతకతనం, మంచితనం అతనికి మరింత అలుసు అయ్యింది. అందుకే మరింతగా రెచ్చిపోతున్నాడు. శ్వేత అతని ప్రవర్తన గురించి అటు అమ్మా నాన్నలకు అత్తామామలకు చెప్పలేక తనలో తానే సతమతమైపోతుంది. తనకు ఈ బానిస బతుకు బతకడం చాలా కష్టంగా ఉన్నా ఎక్కడైనా ఎలాంటి పరిస్థితుల్లోనైనా సర్దుకుపోవాలి అని తన చిన్నప్పటి నుంచి అమ్మా నాన్న చెప్పే మాటలు గుర్తు తెచ్చుకుంటూ అతను మారతాడేమో అని ఓపిక పడుతూ కాలాన్ని అలా కన్నీళ్లతో నెట్టుకొచ్చేస్తుంది. శ్వేత నిశ్శబ్దాన్ని చేతగానితనం అనుకుంటున్నాడే తప్ప సర్దుకుపోయే మనస్తత్వాన్ని కూడా అర్థం చేసుకోలేని మూర్ఖ మనస్తత్వంతో మగ్గిపోతున్నాడు. ఆ రోజు ఆదివారం తీరిగ్గా 10ంటికి కాఫీ తాగుతూ పేపర్ చదువుతున్నాడు రాజారాం. మధ్య మధ్యలో శ్వేత మీద తిట్లవాన కూడా కురిపిస్తూనే ఉన్నాడు అలవాటుగా. ఇంతలో బయట ఆటో సౌండ్ వినిపించి బయటికి వచ్చాడు. రాజారాం చెల్లెలు జానకి ఆటో దిగి ఆటోలో ఉన్న పెద్ద సూట్ కేసుని దింపి ఆటో అతనికి డబ్బులు ఇచ్చి పంపించేసింది. రాజారాం తన చెల్లెలకి ఎదురు వెళ్ళి సూట్ కేసు అందుకున్నాడు. ఇదేంటి ఇంత బరువుగా ఉంది అంటూ లోపల తీసుకొచ్చి పెట్టాడు. బావగారు రాలేదా జాను అంటూ అడిగాడు. జానకి అన్నవంక ఒకసారి నిరసనగా చూసి హూ అంటూ లోపలికి వెళ్ళిపోయింది. ఇంతలో శ్వేత వచ్చి బాగున్నావా జానకి అంటూ అడిగింది. ఆ ఏదో బతికే ఉన్నాలే అంటూ పుల్ల విరుపుగా అన్నయ్య ఎలా ఉన్నారు అని అడిగింది శ్వేత. మీ అన్నయ్యకేం మాయరోగం, రాయిలా బాగానే ఉన్నాడు, నన్ను ఏడిపించుకుని తింటూ అంది కొట్టినట్టుగా.
రాజారాం ఆ మాటలన్నీ వింటూనే ఉన్నాడు. చెల్లెలు దగ్గరికి వచ్చి, ఏమైంది జాను, బావగారితో ఏమైనా గొడవ పడ్డావా అంటూ అడిగాడు. అసలు నేను గొడవ పడడానికి ఎక్కడ ఉంటుంది? పొద్దున లేచినప్పటి నుంచి రాత్రి నిద్రపోయే వరకు ఒక ఆఫీస్కి వెళ్ళే టైం తప్ప మిగతా అంతసేపు నన్ను ఏదో వంకతో తిడుతూనే ఉంటాడు. ఈ విషయం ఇంతవరకు అమ్మా నాన్నలకు చాలాసార్లు చెప్పాను. సర్దుకుపో సర్దుకుపో అని చెప్తున్నారు కానీ ఇలా ఎన్నాళ్ళు సర్దుకుపోను? ఎన్ని రోజులు బానిస బతుకు బతకమంటావు? నేను కాస్త కూస్తో చదువుకున్నాను. ఏదో ఒక ఉద్యోగం చేసి నా బతుకు నేను బతకగలను. నన్ను ఆయన దగ్గరికి వెళ్ళమని మాత్రం చెప్పొద్దు అన్నయ్య. ఒకవేళ నువ్వు అలా చెప్తే నేను వెళ్ళి ఏదో ఒక వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్లో ఉంటాను అంటూ రాజారాంకి మరి మాట్లాడే అవకాశం ఇవ్వకుండా ఖరాఖండిగా చెప్పేసింది జానకి. రాజారాంకి ఏం చేయాలో అర్థం కాలేదు. బావగారికి ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ వస్తుంది. మళ్ళీ మర్నాడు జానకితో బావగారి ప్రస్తావన తీసుకువచ్చాడు. పోన్లే జాను, ఈ ఒక్కసారికి చూడు, నేను తీసుకువెళ్తాను నిన్ను మీ ఇంటికి. బావగారికి గట్టిగా వార్నింగ్ ఇస్తాను, మళ్ళీ మళ్ళీ అలా ప్రవర్తించకుండా, నిన్ను చులకనగా చూడకుండా అంటూ నచ్చజెప్పబోయాడు. చాలు చాలులే ఊరుకో అన్నయ్య, నీ ప్రవర్తన ఏమైనా సరిగా ఉందా ఏంటి వదినతో? నువ్వు అంతేగా, వదిన్ని పురుగు కంటే హీనంగా చూస్తావు. నువ్వు బావగారికి ఏమని చెప్తావు? మీ మగాళ్ళందరూ ఒకేలాగా ఆలోచిస్తారు. మీ అందరి ప్రవర్తన అహంకారము ఒకేలాగా ఉంటాయి. అన్నయ్య అయినా నాన్నైనా భర్త అయినా తేడా ఏమీ ఉండదు. ఆడవాళ్ళంటేనే ఎందుకు పనికిరాని వాళ్ళు, మీ కట్టు బానిసలు. మీరు ఏమన్నా అంటే పడి ఉండేవాళ్ళు అని మీ ఉద్దేశం. ముందు నువ్వు నీ ప్రవర్తన మార్చుకుని నీ భార్యని బాగా చూసుకో. అసలు వదిన కూడా చదువుకున్నదే కదా. వదిన నేను కలిసి ఏదైనా వర్కింగ్ హాస్టల్స్లో ఉండి జాబ్ చేసుకుంటూ మా బతుకు మేము బతుకుతాం. మీకు చాకరీ చేసే బదులు ఉద్యోగం చేసుకుంటే ఆ నాలుగు ముద్దలు మాకు దొరకకపోవు. నువ్వే సరిగ్గా లేవు వదినతో. నువ్వు ఆమెతో సరిగ్గా ఉండి ఉంటే ఆ తరువాత నా మొగుడికి బుద్ధి చెబుదువు గాని. అయినా మీ మగాళ్ళకి పెళ్ళాళ్ళంటేనే బాగా లోకువ. అందుకే భార్యను హింసిస్తూ వాడి పట్ల శాడిజం చూపిస్తూ ఉంటారు అంటూ నోటుకొచ్చిన తిట్లన్నీ తిట్టేసింది. తన అన్నయ్యని శ్వేత ప్రేక్షక పాత్ర వహించడం తప్ప మరేమీ మాట్లాడలేదు. రాజారాంకి శ్వేతతో తన ప్రవర్తన గుర్తొచ్చింది. తాను ఆమె పట్ల ఎంత హీనంగా ప్రవర్తించాడో, ఆమె ఎంత బాధను తనలో దాచుకుని కుమిలిపోతుందో అతనికి అర్థమైంది. తను ఎన్ని తిట్టినా ఎదురు సమాధానం చెప్పని భార్య మంచితనం, తాను చేసిన తప్పు అతనికి తెలిసొచ్చింది. నిజమే, తన భార్య కూడా తను పెట్టే టార్చర్ తట్టుకోలేక తనని వదిలేసి జాబ్ చేసుకుంటూ తన బతుకు తన బతకగలను అనుకుంటే తన పరిస్థితి ఏమిటి? తగ మగవాళ్ళకి ఎందుకింత అహంకారం, ఎందుకింత నోటి దురుసుతనం? తన తప్పు తాను ఎందుకు తెలుసుకోలేకపోయాడు? తన చెల్లెలకి కష్టం వస్తే మాత్రం తను ఎందుకు ఆలోచించగలుగుతున్నాడు? తన భార్య కూడా ఎవరో ఒకరికి చెల్లి లేదా కూతురే కదా. మెల్లగా అతనిలో అతని ఆలోచనలో మార్పు వచ్చింది. చప్పున శ్వేత దగ్గరికి వెళ్ళి ఆమె రెండు చేతులు పట్టుకుని, ఇన్నాళ్ళు నేను ఎంతో తప్పుగా ప్రవర్తించాను, నన్ను క్షమిస్తావా శ్వేత అంటూ కన్నీళ్లతో ఎంతో ప్రేమగా అడిగాడు. శ్వేత వెంటనే, మీ నుంచి నాకు కావాల్సింది ప్రేమ అనురాగం మాత్రమే, క్షమాపణలు కాదండి. నేను మీలో ఇలాంటి మార్పే రావాలని కోరుకుంటున్నాను. నాకు ఇంతకు మించి మరేమీ అక్కర్లేదండి అంది ఆనందంగా కన్నీళ్లతో శ్వేత. ఇంతలో జానకి, హమ్మయ్య, మా అన్నయ్యలో మార్పు వచ్చింది, ఇక నా నటన ఆపేయొచ్చు అంటూ హాయిగా నవ్వింది.
నటన ఏంటి అంటూ ఆశ్చర్యపోయాడు రాజారాం. అయ్యో అన్నయ్య, మీ బావగారు దేవుడు, నన్ను పువ్వుల్లో పెట్టుకుని చూసుకుంటారు. వదిన్ని నేను చాలా రోజుల నుండి చూస్తున్నాను. తాను ఎప్పుడూ బాధపడుతూ డల్గా ఉంటుంది. దానికి కారణం నీ ప్రవర్తనేనే నాకు ఎప్పుడో తెలుసు. కానీ నేను కల్పించుకోకూడదు అని ఇన్ని రోజులు కల్పించుకోలేదు మీ మధ్యలో. అందుకే నీకు బుద్ధి రావాలని చిన్న అబద్ధం ఆడాను. భార్య అంటే బానిస కాదు అన్నయ్య. నీ బతుకు పండించి నీ వంశాన్ని వృద్ధి చేసి జీవితాంతం నీకు తోడుగా ఉండడానికి వచ్చిన మనిషి. మనిషి రూపంలో ఉన్న దేవతే అన్నయ్య భార్య అంటే ఉంటూ ఒక్క క్షణం ఊపిరి పీల్చుకోవడానికి ఆపింది జానకి. ఇంతలో రాజారాం అమ్మ, తల్లి, చెల్లి నాకు బుద్ధి వచ్చింది. ఇక మీదట మీ వదిని పువ్వుల్లో పెట్టుకుని అంటూ, కాదు కాదు నా గుండెలో పెట్టుకుని చూసుకుంటాను సరేనా అన్నాడు శ్వేత వంక చిలిపిగా చూసి నవ్వుతూ. శ్వేత భర్త మాటలకు చాలా అందంగా సిగ్గుపడింది. అది చూసి జానకి నవ్వుతూ, ఇప్పుడు మీ ఇద్దరి మధ్య నేను ఎందుకు పానకంలో పుడకలాగా, నన్ను బస్సెక్కించే అన్నయ్య. పాపం మీ బావగారు నేను లేక భోజనానికి ఇబ్బంది పడుతూ ఉంటారు. ఆయనకు ఏమీ చెప్పకుండా మా అన్నయ్యను చూడాలని ఉంది అని వచ్చేసాను అంటూ రాజారాంను బస్టాండ్కి బయలుదేరదీసింది జానకి. ఇప్పుడే మా చెల్లిని బస్సు ఎక్కించి వస్తా బంగారం అంటూ తనకు టాటా చెప్తున్న భర్తను ఆశ్చర్యంగా ఆనందంగా చూస్తూ రాబోయే మధురమైన కాలాన్ని, నిజం కాబోతున్న తన కలల్ని, ఆశలను, తీరబోయే కోరికలను తలుచుకుంటూ సంతోషంగా ఇంట్లోకి నడిచింది శ్వేత.